బబ్బీని పండుని కమ్మ కొడుతున్నాం. కమ్మ కొడుతున్నాం అంటే ఏడిపించుడే. అరే ఎట్లా ఏడిపిస్తున్నాం అంటే గాయస్ చూడండి బాగా అయిపోతారు.
అజ్జు బావా,
ఏది
అజ్జు బావా.
ఒక్క నిమిషం ఒకసారి పట్టరా, అట్లా అట్లా చేయి పెట్టిరా.
ఇదేం బాగలేదు.
దోస్తుంది బావా అని పిలుస్తుంది.
నీకెందుకు బావ అవుతాడే? దోస్తు బావ అవుతాడా?
నిన్నటి వరకు ఏమన్నా
అడుగు.
నీకు వందసార్లు చెప్పిన నా ముంగట అడుగుతున్న తమాషాలు మాటలు మాట్లాడుతున్నా గుద్దలో మండిపోద్ది.
బావా అటేనా? వెళ్ళిపోలేదు మరి.
ఏ లేదు లేదు, బాడీ ఇటు పోతుంది, మంచిది ఏమైపోతుంది.
అసలు కూడా బాధ వస్తుంది ఎవరికైనా సరే, అది కరెక్ట్ కాదు.
ఎందుకు కొట్టు బావా? తగిలిందా?
అగో నీకు అదే మరి చెప్పినాను.
ఇవే తమాషాలు.
Sorry sorry
అరే కట్ల పొడిసేం కావారా ఎర్రిపూక.
sorry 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 sorry.
నాకు కూడా తర్వాత దాని కండిషన్ ఎంత అయిపోయిందో.
సరే సరే, కళ్ళు ఓపెన్ చేయి, కళ్ళు ఓపెన్ చేయి.
బావా చెల్లి బావా
మన పాట మీద రీల్ చేద్దాం, మన ఆ పాట మీద రీల్ చేద్దాం.
అవును, నువ్వు చెల్లంటే ఒప్పుకుంటే కానీ ఆ బావ ఒప్పుకోను.
సో లైక్ గాయస్, సో ఈరోజు మనం ఏం చేస్తున్నాం అంటే బబ్బీని పండుని కమ్మ కొడుతున్నాం. కమ్మ కొడుతున్నాం అంటే ఏడిపించుడే. అరే ఎట్లా ఏడిపిస్తున్నాం అంటే గాయస్ చూడండి బాగా అయిపోతారు. మా దోస్తుంది గాయత్రి, అది నాకు మంచి ఫ్రెండ్, ఫ్రెండే ఓకే, నాకు వెరీ గుడ్ ఫ్రెండ్. మంచిగా మజాగా ఆడుకుంటాం, మేము మేము కొట్లాడతాం, ఇదంతా పంచాయతీ అవుతుండే. సో ఇప్పుడు దాన్ని నన్ను బావా అని పిలవని అంట అలా ముందర, అది తెలియదు కానీ నేను మస్క కొడదాం బావ, మనం ఎట్లాంటి మస్కలు కొడతాం ఇప్పుడు చూపిస్తాం ఓకేనా. చేద్దాం. దోస్త్ దోస్త్ my దోస్త్ గాయత్రి దోస్త్ గొర్రే, ఏం చూస్తున్నావే దోస్తు?
హలో, చెప్పురా. ఏం చేస్తలే, పండుకున్నా.
అయ్యో పడుకున్నావానే.
అవునరా.
సరే కానీ లాపినోస్ పిజ్జా తింటాం నీకోసం స్పెషల్గా చేసి, like chicken slice like cheese.
పని చెప్పు, పని చెప్పు, పని ఏంటి?
పనా అంటే పని కోసం ఫోన్ చేస్తాను, నీకోసం ప్రేమగా ఫోన్ చేస్తాను, ఒక దోస్తునే నేను.
సరే ప్లీజ్ రా, కొత్త ఏమని మాట్లాడితే చెప్పు.
సరే ఒక అబ్బాయి ఉన్నాడు, సెట్ చేయాలా? మస్తున్నాడే మస్తున్నాడు అబ్బాయి.
వద్దురా, నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వు ఉన్నావు కదా.
అరే నీ అమ్మ వన్ టైం సెటిల్మెంట్, మొన్న మొన్ననే ఆడు బెంచ్ కారు ఉన్నాడు, చెప్పు సెట్ చేయమంటే సెట్ చేస్తా.
వద్దు వద్దు, నువ్వు ఉన్నావు కదరా.
నీ అమ్మ నువ్వు సెట్ చేయమంటే దౌడ వదిలింటుండే. కానీ ఇక విను,
ఆ,
ఉందా మేడం?
ఉంది, పక్క రూమ్ లో ఉంది.
ఇంకో మేడం, ఇద్దరు మేడం ఉన్నారా?
ఆ పక్క రూమ్ లోనే ఉంది. ఏ, ఇద్దరు మేడంలు పక్క రూమ్ లో ఉన్నారు.
సరే కానీ వస్తున్నా ఇప్పుడు ఇట్లా ఎంట్రీ కానీ ఏమంటుందో తెలుసా, నా కోసం వాళ్ళిద్దరు ముందర నన్ను బావాని పిలవచ్చు కదా ప్లీజే.
అత్తిందోం తిందియుం దొందన దిందాదీనుందో.
ఏ పోరా, నీ పంచాయతీలో నన్ను దూర్చొద్దు, నేను చికాకు
నేను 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 అట్లా అందరికీ కాళ్ళు పట్టుకుంటానే ఇవి జస్ట్ అజ్జి.
నేను తర్వాత నన్ను ఏం చేయాలి?
అరే ఏం చెయ్యదు, నేను ఉన్నా నీ అమ్మ తర్వాత మజాక్ అని చెప్తా, మజాక్ మజాక్ అది ఏం కాదు. మీరు నా అంటే నానే నీ అమ్మ నీ కోసం నేను ఏం చేసినా గుర్తుందా, మర్చిపోయినావా?
సరే సరే
అంతేనే. ఇగో రాగానే దాని ముంగల ajju బావ, అది ఒకవేళ బావ ఎందుకు పిలిచిన అంటే నాకు రాత్రి అజ్జోడు కళ్ళకి వచ్చిండు ఇట్లా నాకు ఎందుకు బావని విలువ అనిపిస్తుంది మనసులోంచి, ఇట్లా ఫ్రెండ్ ఫ్రెండ్ మంచిగా అనిపిస్తుంది, బావ మంచిది ఏదో ఒకటి చెప్పేది ఇంకే ప్లీజ్.
సరే.
కానీ మంచి విలువ, ఎక్కువసార్లు విలువ, ఎక్కువసార్లు బావ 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 అను, ఎక్కువసార్లు అంటే ఎక్కువ కాలుతుంది వాళ్ళకి, ఓకేనా?
సరే.
సరే నేను వస్తున్నా చూడు, రాగానే విలువ సడా. ఇరి మరదలు సెట్ బావ కిట్టింగ్, ఓ my God బాబోయ్ ఆకలి అవుతుందిరా. Sai guys let's go. Oh my god Gayatri bava పిలిచడింగ్, I'm enjoying. Oh let's go. A Dora లోపలికి వెళ్దామా? లోపలికి let's enter the dragon.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
ఆయన బుక్ చేయలేక
లోపల లోపల పోయి ఉండి నేను వస్తాను, వస్తాను, లోపల పోయి ఉండు. గట్టి విలువ బావా అంట.
నువ్వు అలా రాసుకుంటే
గుండెల్లో ఏముందో కళ్ళల్లో ఎట్లా బాగా మంచినా?
బా ఎంత మంచిగుంది బా.
ajju బావా,
గుండెల్లో ఉంటానే
ఇది
ajju బావా.
నీకోసం.
ఏంది ఇది బాగుంటుంది.
ఏ మరి ఆయన పిలిస్తే ఏమనలే, నేను పిలిస్తే ఎందుకు అంటున్నావు?
అవును, నాకు ఆ చెల్లి ఆడ బావ.
అక్క బావా.
ఇది ఎప్పటి నుంచి?
ఏ సంథింగ్ ఎక్కువ మాటలు మాట్లాడకు.
అదే అప్పటి నుంచి
ఇది ఏంటి మరి?
ఇట్లా చేద్దామా? ఇట్లా ఇట్లా నేను తిప్పుతా, నేను తిప్పుతా తిరుగు.
ఏ ఇదేంది బావా?
ఇవే తమాషా.
ఏ తిరుగురా, ఇట్లా తిరుగు.
ఏంటిది?
మనం టెన్ మిలియన్ రీల్ పోయింది కదా, మళ్ళీ రీల్ చేయాలి మంచి
మళ్ళీ ఇంకో రీల్ చేద్దాం.
కాపీ క్యాట్.
కాపీ కేనా?
ఆహా, నువ్వు చెప్పు కాదా?
ఎవరు కాపీ చెప్పే?
ఎవరు కాపీ?
ఏ ఏ కాపీ చెప్పు?
Heroine copy
ఏది
బావా
బ్రో, అది నాతో చేసినావు
నీతో చేసిందా? అది pandu చేసిందా? అప్పుడు బ్రేకప్ అయినాక మా ఒక్క నిమిషం
బావా
బావా.
ఒకసారి పట్టరా, అట్లా అట్లా చేయబెట్టిరా.
ఇదేం బాగాలేదు.
ఇదేం బాగోలేదు.
ఏం బావా?
అది నేను బావా అండవేంటి?
అరే ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటికి దిగు.
బావని బావ అనకపోతే ఏమని పిలవాలి?
అరే నేను కాదే నేను నా దోస్త్ ఇది, బావా అని పిలిచింది.
ఏ నీకెందుకు బాగా అవుతాడే?
దోస్తు బావైతాడా?
బావ కాదు.
నిన్నటి వరకు ఏమన్నా
అడుగు,
మొన్నటి వరకు ఆమె ఫ్రెండ్, ఇప్పుడు అక్క. ఆమెకి ఉంది కదా ఇంకో అక్క.
దానికి నీకు సంబంధం ఏంటి?
అవునా? మీ లవర్ ఎవరైనా ఉంటే తీసుకురా, నేను బావా అంట.
అదే కదా
నాకు లవర్ లేడు.
మీరేమైనా ప్లాన్ చేస్తే ఇంతురా, లేకపోతే లవ్ లవ్
ఏ నువ్వు ఓవరాక్షన్ చేయకు, నేను పిలవాలి, ఆమె ఎందుకు పిలుస్తుంది?
నేను
పాయింట్ మస్తుంది హీరో.
ఫ్యాషన్ సారీ ఎందుకట్లా బావా అని అట్లా
హీరో అక్కడ ఒక బావ, ఇక్కడ ఒక హీరో. దేవుడా,
గాయత్రి నీకు వందసార్లు చెప్పిన, నా ముంగట అడుగుతున్న తమాషాలు మాటలు మాట్లాడుకు, నాకు గుద్దలో మండిపోద్ది.
బావా పక్క రూమ్ లో
ఏ
పక్క రూమ్లో మాట్లాడుకో, నా ముంగట మాట్లాడితే తమాషాలు
మాట్లాడుకుందాం దావా.
ఇప్పుడు పక్క రూమ్కి అయ్యో అరే నువ్వు నా దోస్తు కదా.
అసలు ఈ ఇంట్లోనే వద్దు, బయట మాట్లాడుకోను.
బావా అని పిలిస్తే ఏమైపోయిందిరా
ఏ
మరి నేను
నీకు?
కానీ
నీకేమైతా?
ఇప్పుడు నువ్వు సింగిలే కదా, నీకేమైంది?
ఇప్పుడు వేరే వాళ్ళు పిలిచినప్పుడు అంత ఆనందం లేదు, నువ్వు పిలిస్తే ఇంత ఆనందం అవుతుంది తెలుసా?
వేరే వాళ్ళ ఎవరు చెప్తున్నావు?
బావా అనగానే బటర్ఫ్లైస్ ఎందుకు వచ్చేస్తాయి నీకు? బావా అనగానే బటర్ఫ్లైస్ ఎందుకు వస్తాయి నీకు?
బావా
బటర్ఫ్లై ఏంది అందొస్తున్నాయి.
ఎందుకు బటర్ఫ్లైస్ ఎందుకు వస్తాయి చెప్పు?
ఇట్లా అది తప్పన్నా.
దాన్ని కొడతారా?
బా
నేను కూడా
మరి
చెప్పాలా బా
చెల్లె కదా అయితే, నేను కూడా చెల్లె అయితే కదా.
పొంగిపోతున్నావు.
బా బా చెప్పాలా బాబా?
మా చెల్లికి అన్యాయం చేసాడు ఒక పక్క.
పాల పాల రంగు బా, ఇట్లాంటి అమ్మాయి బా
బ్రేకప్ అయిపోయింది ఆల్రెడీ.
నేను ఉచ్చలో రంగా?
బా
ఎట్లా కొడతానంటే ఏంటి ఏంటి చెప్పాలి అత్తమ్మకి, ఎక్స్ట్రా చేస్తున్నావు.
అంటే నీకేం కాలుతుంది అది?
నువ్వు సరే, నేను నీకేమైతా చెప్పు. నేను నీకేమైతా?
You are my ex girlfriend
Ex
ఎగ్గా
girlfriend yeah ex girlfriend ఒకటి బయటికి రాదు, కొత్త మరదైతే బయట.
girl friend. పద బయటకు పో. బ్రో ఎక్స్ అయినా ఏదైనా గర్ల్ ఫ్రెండ్ ఉందా లేదా దాంట్లో?
మరదలా
నా ముంగట చెయ్యకు అని చెప్పిన.
అరే ఏం నవ్వు, అరే ఒక్కసారి నవ్వే, వా ఏం నవ్వే.
ప్లీజ్ రా, సారీ బావా, బయట తీసుకుపోతావా
ఏ కొడతానే.
బావా?
తీసుకోపోతా. ఏ కారు నీకోసం ఈ తాడు తేవాలి, ఏ కారు
ఈమెనే గెలుస్తుంది ఎక్కువ.
ప్లీజ్.
ఇద్దురా ఇట్రా, నాకు నచ్చట్లేదు.
ఏంది
ఎందుకు ఇంత ఫీల్ అయిపోతున్నారు వీళ్ళు? నాకు ఎందుకు అడుగుతున్నారు?
ఫీల్ అయిపోతున్నారంటే ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అమ్మా, ఫీల్ అవ్వకాము.
ఎక్స్ గర్ల్ ఫ్రెండ్, నేను ఫ్రెండ్
మరదలే?
మరి నీకేం రూమ్ ఇస్తా అనుకుంటున్నావా?
మరదలే.
మరదలైతే ఇప్పుడు ఏంది?
ఫీల్ అవ్వకుండా మీ ఇద్దరు రూమ్ ఇస్తా అనుకుంటున్నారా? నా బాయ్ ఫ్రెండ్ వాడు.
నువ్వు అమ్మో ఇది తెలియదంటుంది.
నువ్వు లవ్ లో ఉన్నప్పుడు ఇలాంటి తమాషాలు, ఒక నిమిషం,
అరే నువ్వెందుకు సిగ్గుపడుతున్నావు?
ఎవరు ఒక నిమిషం, ఎవరు ఎవరు ఉన్నారు?
లవ్ లో ఉన్నప్పుడు ఇలాంటి చెప్పేది విను.
ఎవరు ఎవరు? సరే
లవ్ లవ్ లో ఉన్నప్పుడు ఇలాంటి తమాషాలు చేయిస్తే అంటే గుద్ద వదిలేస్తుండే.
అటేనా? ఇటు వెళ్ళిపోలేదు మరి.
ఏ లేదు లేదు, బాడీ ఇటు పోతుంది, మంచి నీవైపోతుంది.
నా
పటాసు పిల్ల పటాసు పిల్ల పటాసు పిల్ల తాకగా పటాసు.
అరే
దెంగే బయటికి దెంగే.
దా.
చూడు అన్యాయం చేస్తురు.
ఎందుకు వీళ్ళంత ఫీల్ అవుతున్నారు?
నీకేనా కాదు.
ఏమెందుకు?
అరే నువ్వు లాస్ట్ మళ్ళీ ఆడికి పోయినాక అరే మజాక్ ఆడమన్నా దొడ వదలగొడతా.
లేదు ajju బావా.
ఒరే ఏంట్రా అజయ్, ఎవ్వరు ఫ్రెండ్స్ వచ్చినా అంత పుల్లాలు కలుపుతా అంటావు.
అరే వదిలే, ఏ నువ్వు అలాగే ఉన్నావు, సిగ్గు లేకుండా వచ్చి
ఒక నిమిషం, నీకు అరే అరే నువ్వు నా ఫ్రెండ్ కాదా? అరే
ఆగరా,
ఆ ఏంటి నీకంటే
ఇంకా ఏమో చేస్తుంది ఇది.
అట్లా చెప్తావా బయటికి?
సరే సరే చెప్ప, చేసుకో, చెప్పు.
మాట్లాడు
ఏంది
అసలు దాని ముఖం చూసాను ఒకసారి, దాని ముఖం చూసావు ఒకసారి, నువ్వు దాని ముఖం చూసావా అసలు?
బావానికి బావానికి అర్థం బావానికి అర్థమైతలేదు నువ్వు. అరే మన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ బావా
ఒకసారి దాని ముఖం చూడు ఒకసారి, ఏడుస్తుంది లిటరల్గా.
అదంతా ఏడు ఒక్క చుక్క చూపి నేను ఎప్పుడైనా కాలు పట్టుకుంటా.
ఏడుపు అంటే కన్నీళ్ళు రావసరం లేదు, మనసులో కూడా బాధ
బావా.
అరే
వస్తుంది ఎవరికైనా సరే.
ఎందుకు కొట్ట
అది కరెక్ట్ కాదు.
బావా తప్పు బావా మాట్లాడరు.
తగిలిందా?
అగో నీకు అదే మరి చెప్తున్నాను.
ఇవే తమాషాలు.
అది ఇందాల నుంచి బాధపడుతుంది. నువ్వేమంచి ఎలాంటి ప్రాంకులు లేకపోతే ఎలాంటి దాన్ని ఏడిపించడం ఇవన్నీ చేస్తూ ఉంటావు.
ఏ ప్రాంక్ ఏం లేదు, నేను నేను నిజంగానే బాగా పిలిచిన.
అసలు సారీ, అసలు సారీ.
అవును, అది కాదు, కరెక్ట్ కాదు, అది కొట్టడం మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం కరెక్ట్ కాదు.
అరే ఆమె నిజంగా ఏడుస్తుంది.
అది అరే కొట్టలేదు ఇట్లా అన్న నీ అమ్మతో
నిజం కొడుతుంది ఇంకవరా?
తగిలింది దానికి.
కాదు కొట్టలేదు. Sorry sorry
అరే కంట్లో పొడితే ఇంకవరా?
ఎర్రిపూక.
sorry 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 sorry
ఇద్దరు ఎందుకు వచ్చారు అసలు ఈ రూమ్ కి?
sorry sorry sorry.
దగ్గర బయటికి.
ఏ లేరా అక్క, నిజం కంట్లో పొడితే ఇంకవా?
ఏ కంట్లో ఒడవలేదు, నేను కావాలని నా చెయ్యి ఏం తగలేదు, దాని చెయ్యి తగిలేదు కూడా.
ఏది?
చూ బావా, అది ఏడుస్తుంది, కంట్లో నీళ్ళు వస్తుంది బావా,
ఏ ఒకసారి ఓపెన్ చేయి.
కళ్ళు ఓపెన్ చేయి.
మరీ దారుణం.
ఏ వద్దు వద్దు వద్దు, ఆగు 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 ఆగు, చూద్దాం తర్వాత.
అది దానికి ఏడుస్తలేదు, మరదలు పిలిచింది ఏడుస్తుంది కూడా.
కళ్ళలో లెన్సెస్ ఉన్నాయి, చెయ్యిలో పెట్టినా ఆయన గుచ్చేసిండు.
సారీ సారీ సారీ
దింపుతే మొదలు
సరేలే సారీ
లేదురా, నువ్వు ఒక్కడవన్నీ తమాషా చేస్తావు అని చెప్పు.
sorry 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 sorry.
ఊదు ఊదు
సారీ చెప్పి కంటి నొప్పి పోద్ది ఇప్పుడు.
బా అటు.
మీరిద్దరు చేసిందంతా చేసి మళ్ళీ ఇట్లా ఇవే ఇవే.
సరేలే సారీ సారీ దోస్త్.
ఏ పొడవకురా.
చూడు చూడు కళ్ళు ఓపెన్ చేయి, కళ్ళు ఓపెన్ చేయి.
గట్టి తగిలింది, గట్టి తగిలింది. కట్ట చూడు, ఫోన్ ఊది పెట్టు, కంట్లో కంటి దగ్గర పెట్టు, ఊదు.
ఆ ఊదు పెట్టు.
అది కాదు, నోటితో ఊదీసి పెట్టు, కట్ట పెట్టు.
నీదే మిస్టేక్ రా.
ఛీ!
నోటితో ఊదీసి పెట్టు అంటే ఊదీసి పెట్టు.
పెట్టావా?
అది పెట్టు. లెఫ్ట్ కంట్లోకో ఆ కంటి చూడు ఎంత అయిపోయిందో.
కంఫర్ట్ కాదా నీకు? దీని కంఫర్ట్ రా రే, దీని కంఫర్ట్.
వాళ్ళు మెల్ల నవ్వొస్తుంది.
కంఫర్ట్ కాదు, ఆ కంటి చూడు ఎంత అయిపోయిందో.
అబ్బా నవ్వుతుందా? సరే సరే
నా ఫోటోల తర్వాత దాని కంటి చూడు ఎంత అయిపోయిందో.
ఇది కళ్ళు ఓపెన్ చేయి, కళ్ళు ఓపెన్ చేయి. సరే సరే.
అలా కాదు, కన్ను మండిపోతే నువ్వు మూతి మీద ఎందుకు ఎడుతున్నావు?
అంటే మూడు వస్తుందా మూతి చూస్తే నీకు?
అంటే మూతి కూడా
నీకెందుకు, నీకు మధ్య లేట్ అవుతుంది.
ఫస్ట్ బయటికి పోరి నా సొల్లా.
ఏది?
సరేలే ఆపేసింది కదా, ఏడుపు ఆపేసింది కదా, బా ఇంటికి పోదాం బా.
సరే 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 సారీ సారీ సారీ. మేము
పోరి, నా ముంగడు ఉండకూరి పోరి.
బా
అసలుకే తలకాయ నొప్పి వస్తుంది, కళ్ళు మీద గుద్దే.
అరే అది గుచ్చినందుకు ఏడిసింది, ఇంకోటి ఇంకోటి కూడా కలిపేసి దింగింది దాంట్లో.
నాకు తెలియదు బావ, నేను కలిపి.
ఇంకోటి అంటే ఏంటి,
బాగా పిలుస్తుంది కదా, ఇది తట్టుకోలేక.
ఆ సొల్లా నిన్ను నేను ఫీల్ అవ్వాలి పెద్ద నీకోసం.
దానికి ఫరక్ కూడా పడదు. అగో
ఏంది
పోగాడి అంతమంది మాకు
వచ్చేది
అవునా?
పోగాడి ఎరుపు ముఖం వేసుకొని
చూసినా బా నీ ముంగలేదు. అరే బా అద్దులే
మరి ఎందుకు తమాషా చేస్తావు?
బాబా, నేను నీకు సపోర్టే, దానికి సపోర్టే బాబా.
ఆమె ముంగట నచ్చదని తెలుసు.
బాబాయ్ మనం తారు తెచ్చాం.
కాకపోతే నువ్వు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసావు దానికి, నువ్వు మ్యాన్
బేబీ చూడు చెయ్యి ఎక్కడ పెట్టిండు, నడుము మీద పెడుతున్నాడు వాడు.
అరే వాడు కాదు అది పెట్టింది.
హ్యాండ్లింగ్ చేసావు.
నువ్వు ఇక్కడ ఇక్కడ అనలే ఇట్లా.
నా గుండెలు నొప్పి వచ్చేస్తుంది.
నీ గుండె ఏడుంది?
నువ్వు చూడు, నన్ను హాస్పిటల్ తీసుకోపో ఎత్తుకొని.
అరే ఉట్టిగరా బావ అంటే అని చెప్పు.
ఆహా నిజంగా
ఏంది ఏడికి బాగా తీసుకో
హాస్పిటల్ తీసుకోపో, హాస్పిటల్కి.
నువ్వు ఎందుకున్నావు మరి?
అన్నా.
అవును నేను అలానే, కాకపోతే అది
నొప్పిలేస్తుంది
నేను ఎవరిని?
గుమ్ము.
చిన్ని కూతురా.
అవును ఎక్స్ బాయ్ ఫ్రెండ్వి, ఎక్స్ బాయ్ ఫ్రెండ్కి మొత్తం సంబంధం మొత్తం నీకే ఉంటుంది, నాకేం ఉండదు.
ఎక్స్ బాయ్ ఫ్రెండ్ నీకు ఏం సంబంధం బా? నువ్వు కూడా నాకు సపోర్ట్ చేస్తలే బావా.
ఏ చెప్పు, ఏమైతుంది?
బావా చేస్తా, ఒక పక్క నీకు సపోర్ట్ చేస్తున్నా, ఒక పక్క దానికి సపోర్ట్ చేస్తున్నాను.
మరదలవుతుందా? పిలుస్తారా? పిలు బావ అని పిలు. ఇప్పుడేమో ప్రాబ్లం అవుతుందా నీకు?
బావా నేను
నువ్వు ఎందుకు పిలుస్తున్నావు?
బావ కాబట్టి పిలుస్తున్నా.
నీ బావ ఎట్లా అవుతాడే? నాకు అర్థం కాదు.
ఏవో ఏ బాయ్ ఏ బాయ్ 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 ఇటు చూడు బాయ్.
నువ్వేమన్నా సొంత మరదలా?
ఇదో నువ్వు రౌడీజం ఏదన్నా మీ ఊర్లో చేసుకో, మా ఊర్లో కాదు బాయ్.
మా ఇంటికి వచ్చి చూపు ఫస్ట్.
ఎంత క్యూట్ ఉన్నావు తల్లులు, చిట్టు తల్లులు, ఎంత అదృష్టం ఉండాలి.
ఇప్పుడే తిట్టావు, మళ్ళీ చిట్టల్లి అంటున్నావు.
నీకెందుకు అవుతుంది?
బాయ్ ఫ్రెండ్, నీ బాయ్ ఫ్రెండ్ ఎంత అదృష్టం ఉండాలో.
నీకెందుకు?
పోరా నాకు కూతుగా ఒకసారి చూడు నీ మొహం చూడు బా, ఎంత కూతుగుందో. బాయ్ మనం వెళ్ళిపో.
బాయ్
సరే బాయ్ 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 ఉండు, బాయ్ ఉండు. My మర్దల్ going today date guys.
పో ఇంటికి రా.
So Ajju is going for a date. It's like wild date with wild girl, you know.
బావా.
Oh my god, goosebumps also.
బావా ఒకసారి ఐస్ క్రీమ్ కొంటా నేను.
ఏం ఐస్ క్రీమ్ కావాలి?
ఒక ఆడపిల్లని ఏడిపిస్తూ అక్కడ ఇంకో ఆడపిల్లతో ఇక్కడ నువ్వు ఇక్కడ ఇలా చేయడం
చాక్లెట్
ఒక ఆడపిల్ల నేనేం ఏడిపిలే అబ్బా.
కరెక్ట్ కాదు బావా. మరి ఏడుస్తుంది అక్కడ చూడదు, ఏడుస్తుంది లోపల.
మంచిగా రెడీ అవుతున్నాను.
అది ఏడుస్తుందా బాయ్?
మరి ఏడుస్తాను, దాని ముఖం చూడు ఒకసారి, దాని కళ్ళు మొత్తం ఎర్రగా అయిపోయాయి,
మొహం బాగానే ఉంది బాయ్, దాని చిన్నప్పటి మొహం అంతే మొలా ఉంటుంది.
దాని కళ్ళు ఎర్రగా అయిపో. ఇది చూడు గాయస్, చూడండి దీని ముఖం చూడండి ఒకసారి.
మొహం
ఇది చూపించాను.
లైట్లే ఎన్ని లైట్లు ఎందుకు పెట్టుకున్నారు కొంపల?
ఇది మొహమే నాకు గింతనే ఉంది. సరే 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 మాట్లాడు
లైట్ వేస్తే మొహం కనిపించలేదు.
ఒక పక్క దీన్ని ఏడిపించి దాన్ని ఐస్ క్రీమ్ తీసుకెళ్తావా?
మరి.
ఇదేం బాగాలే.
అవు బా, ఇప్పుడు ఒకటి చెప్పాలా?
చెప్పు.
ఇప్పుడు నేను బాయ్ ఫ్రెండ్ అంటే ఇట్లా వేసుకో కాదు కదా, అట్లా కాదు. It's over, it's over. Okay మన మరదలు ఇంకో
మరి ఇంటికి ఎందుకు వస్తున్నావు? రాకు.
Bye guys.
Gayatri నువ్వు కూడా ఇంటికి రాకు, అటు నుంచి.
ఏ
ఏ ఏమైంది ఇప్పుడు? మీ ఎక్స్
మా ఎక్స్ అయితే నీ ప్రెజెంట్ చేసి చూపించేదా?
చేసుకో, నాకు ఉంటే కదా ప్రెసెంట్.
తీసుకొని పో ఫస్ట్ ఇంటికెళ్ళి.
బావా బావా చెల్లి బావా.
మనం ఆ పాట మీద రీల్ చేద్దామా? మన ఆ పాట మీద రీల్ చేద్దామా?
అవును, నువ్వు చెల్లంటే ఒప్పుకుంటే కానీ బావంటే ఒప్పుకోను.
మన ఆ పాట మీద రీల్ చేద్దాం,
నువ్వు లోపలికి బయటకన్నా నడు, లేకపోతే డోరా డోరా గడి తినిపిస్తాను నీకు.
ఆ పాట మీద రీల్ చేద్దామా? చూపులలో దీపం.
నడు నువ్వు పో ఇంటికి పో.